కాస్ట్ ఎంత ఇది? 6,500 చెప్తున్నారు, చిన్నపాటి డిస్కౌంట్ ఉందంట. వచ్చేసి 8,000 చెప్తున్నారు, ఫైనల్ 7.5 ఇస్తారంట. 7 మైల కాస్ట్ వచ్చేసి 7,000 చెప్తున్నారు. Hi friends, welcome to B D farms. Friends, మన మచిలీపట్నంలో కోళ్ళ మార్కేట్, ఫిష్ market పక్కనే ఉంటుంది. మార్నింగ్ 4:30 to 5 start అవుద్ది, 9 వరకు జరుగుతూనే ఉంటుంది. ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడాగ, హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3.5 kgs, age వచ్చేసి 11 మంత్స్. 5,500 చెప్తున్నారు ఇది. ఈ పుంజు హైట్ వచ్చేసి 22.5, వెయిట్ వచ్చేసి 3 kgs, age వచ్చేసి 1 ఇయర్ పైన ఉంటుందంట. ఇదంతా చెప్తున్నాను కాస్ట్ 4 చెప్తున్నా ఉన్నాం, 4,000 రూపీస్ అండి ఇది. పుంజు రంగు వచ్చేసి కాకిడాగ, హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3.5 kgs ఉంటుందంట. ఏజ్ వచ్చేసి 14 మంత్స్. పుంజు కాస్ట్ వచ్చేసి 6,000 చెప్తున్నారు. ఈ చిన్న పందాల్లో వాడుకుంటే పనికి వస్తుందంట. హైట్ వచ్చేసి 21 ఉంది, వెయిట్ వచ్చేసి 2.5 kgs, 2,500 చెప్తున్నారు ఈ పుంజు కాస్ట్. ఈ పుంజు ఎంతనా? ఈ పుంజు పెట్టలో మొత్తం ఒకటి టోటల్గా 6,000 చెప్తున్నారు ఈ కాస్ట్. ఈ క్రాస్లో పడినాయి అంటే పెట్టలో, ఆ పుంజు కూడా అంతే, టోటల్గా 6,000. మార్కెట్లో జాతి కోళ్ళు కాకుండా ఇదిగోండి ఇలా పూరు కోళ్ళు, కొంచెం క్రాస్ కోళ్ళు కూడా ఉంటాయి కదా, అవి అమ్ముతారు. పెట్ట పుంజు జాయిన్ చేసి ఇస్తారు. ఒక పేరు వచ్చేసి 1,500 అలా చెప్తారు. పుంజు రంగు వచ్చేసి గేర్వా, కొంతసార్లు గరుడమైల అని కూడా అంటారు. ఈ పుంజు హైట్ వచ్చేసి 23.5, వెయిట్ వచ్చేసి 3.5 4 kgs ఉంటుంది నియర్లీ. ఈ పుంజు ఏజ్ వచ్చేసి 14 మంత్స్ అంట. ఇది మెట్టవాడలో పడింది, తోక కొంచెం సజ్జలో ఉంది. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 7,000 చెప్తున్నారు, 6.5కి ఇచ్చేస్తారంట. ఈ నెమలి పుంజుని చిన్న పందానికి వస్తుంది ఇది. హైట్ వచ్చేసి 21, వెయిట్ వచ్చేసి 2.5 kgs, ఇది వచ్చేసి 11 మంత్స్. ఎంత ఇది కాస్ట్? 2.5కి ఇచ్చేస్తా, 2,500. ఈ డబుల్ బాడీ అబ్రాస్ పుంజు, ఇది మెట్టవాటలో క్రాస్ పుంజు అంట. హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 4 kgs దగ్గర దగ్గర ఉంటుంది. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 6,500 చెప్తున్నారు. ఈ పుంజు రంగు వచ్చేసి డాగపెట్టిన వారు, మెట్టవాటం క్రాస్లో పుంజు అంటే ఇది. ఇది హైట్ వచ్చేసి 23 ఉంటుంది, వెయిట్ వచ్చేసి 3.5 4 kgs. Cost ఎంత ఇది? 6,500 చెప్తున్నారు, చిన్నపాటి డిస్కౌంట్ ఉందంట. బాగుంది పెట్టమారు, డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంది వీడియోలో.
ఈ పుంజు హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 4 kgs వరకు ఉంటుందంట. మెట్టవాటం పుంజు ఇది. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 8,000 చెప్తున్నారు. ఫైనల్ 7.5 ఇస్తారంట. బ్రో, ఇది బాహుబలి పుంజులా ఉంది బ్రో. ఈ పుంజు హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3.5 kgs. Cost ఎంత ఇది? 6,000. ఇది వచ్చేసి కాకిపెట్టమారు. హైట్ వచ్చేసి 22 ఉంది, వెయిట్ వచ్చేసి 3 kgs. Brother కొంచెం ఎక్కువ చెప్తున్నారు, 6,500 చెప్తున్నారు ఇది కాస్ట్. వచ్చేసి డ్యాగ్ పుంజు, హైట్ వచ్చేసి 22 ఉంది, వెయిట్ వచ్చేసి నియర్లీ 3 kgs అంట. కాస్ట్ వచ్చేసి 3,500 చెప్తున్నారు. ఇది వచ్చేసి మెట్టవాటం క్రాస్లో పడిన పెట్ట. కాస్ట్ వచ్చేసి 2,600 చెప్తున్నారు. రంగు వచ్చేసి అబ్రాస్ రంగు. ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడాగ మెట్టవాటంలో పుంజు. ఏజ్ వచ్చేసి 11 మంత్స్ అంట. దీని కాస్ట్ వచ్చేసి 5,000 చెప్తున్నారు. ఈ పుంజు వచ్చేసి విడిగడ్ల క్రాస్ పుంజు అంట. హైట్ వచ్చేసి 23.5 ఉంది, వెయిట్ వచ్చేసి 3.5 kgs, age వచ్చి 1 ఇయర్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 5,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి కాకిడాగ పుంజు, చిన్న పందానికి వస్తుంది. హైట్ వచ్చేసి 22, వెయిట్ వచ్చేసి 2.5 kgs. 3,000 చెప్తున్నారు, స్మాల్ డిస్కౌంట్ ఉంది. ఈ బిడ్డ వచ్చేసి భీమవరం మెట్టవాటం క్రాస్లో పడిన పెట్టంట. హైట్ వచ్చేసి 20, 21 అలా ఉంటుంది. వెయిట్ వచ్చేసి నియర్లీ 3 kgs. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి 3,000 చెప్తున్నారు. ఈ దీనిలో వచ్చేసి మెట్టవాటం పుంజు ఒకటేనో ఒకటి ఒరుగు పిల్ల ఉంది. ఈ మెట్టవాటం పుంజు వచ్చేసి హైట్ 23 ఉంటుందంట, వెయిట్ 3.5 kgs. దీని కాస్ట్ వచ్చేసి 6,500 చెప్తున్నారు. ఈ ఒరుగు కాస్ట్ వచ్చేసి 2,500 చెప్తున్నారు. ఈ ఒరుగు రంగు వచ్చేసి ఇది కూడా మెట్టవాటం పిల్లే, కాకిడాగ పిల్ల.